హాయ్ గాయ్స్, నేను మీ అభిషేక్. ఇప్పుడు నేను షార్ట్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదే మన మొదటి ప్రవక్త గారి గురించి. మీకు ఈ పాట తెలిసి ఉండాలి. మన మొదటి ప్రవక్త అంటే సమూయేలు గారు. ఎస్, ఇప్పుడు అలాంటి సమూయేలు గారి గురించి, అతని జననం గురించి మీకు షార్ట్ బైబిల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. Let's go. అనగనగా రామస్థయి మోఫీసు అనే ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరే ఎల్కానా. అతనికి ఇద్దరు భార్యలు, హన్న, పెనిన్నా. హన్నాకి సంతానం ఉండేది కాదు ఫ్రెండ్స్, కానీ పెనిన్నాకి సంతానం ఉంది. అలాంటి పెనిన్నా సంతానం ఉన్నప్పుడు తన అక్క లాంటి తోటికోడల్ని చాలా టార్చర్ చేస్తూ ఉండేది ఫ్రెండ్స్. సంతానం లేదు, అదాన్ని ఇదాన్ని చాలా టార్చర్ చేస్తూ ఉండేది. ఆఖరికి చర్చికి వెళ్ళొచ్చి ప్రశాంతంగా తిందామన్నా కానీ ఈమె తిట్టిన తిట్లకి ఉపవాసంలో గుండి ఏడుచుకుంటూ ఉండేది ఫ్రెండ్స్. అప్పుడు మన ఎల్కానా వెళ్ళి ఆమెను ఓదార్చేవాడు. అలాంటి ఒక టైంలో ఈ హన్న షీలోహు అనే ఒక గ్రామం గురించి వింది. ఆ గ్రామంలో ఒక మందిరంలో ఏలీ అనే ఒక అతను ఉండేవాడు. అతను ఇద్దరు కుమారులు యాజకులే, అతను కూడా ఒక యాజకుడే. కాబట్టి అక్కడికి వెళ్తే మన కోరికలు తీరుతాయని భక్తులకి ఆ టైంలో ఒక నమ్మకం ఉండేది ఫ్రెండ్స్. ఆ నమ్మకం ఆ చెవుల్లో నుండి ఈ చెవుల్లో నుండి ఆ నోట్లో నుండి ఈ నోట్లోకి వెళ్ళి హన్నా చెవుల్లో పడింది. అయితే హన్నా చెవుల్లో పడింది, ఇంకా తనకి ఒక కోరిక ఉంది కాబట్టి ఇంకా వదులుతున్నా వదలదు. తన భర్తని వెంటేసుకొని మరి షీలోహుకి వెళ్ళింది. ఆ షీలోహులో ఏలీ గారి మందిరం దగ్గర ప్రార్థన చేస్తూ ఉండేది ఫ్రెండ్స్. అలా ప్రార్థన చేస్తూ ఉంటున్న టైంలో ఏలీ గారు వస్తారు. మన ఏలీ గారు వచ్చి ఆమెను చూస్తారు. ఆమెను చూసినప్పుడు అతనికి ఆమె పెదాలు కదులుతూ ఉంటాయి, కానీ మాట బయటికి రాదు. అలా ఉంటే ఆమె మొత్తు తీసుకుందేమో అనేసి అనుకుంటాడు. అప్పుడు ఆమెతో, అమ్మ ఇలా మొత్తు తీసుకోకూడదు, ఇది దేవుని సన్నిధి అని చెప్తాడు. ఈ మొత్తు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ప్రవేశం లేదు అనేసి ఆమెని బయటికి పొమ్మనే లోపల, నా ఏలినవాడా, నేను మొత్తు తీసుకున్న దాన్ని కాదు, నా బాధని దేవునికి చెప్తున్నాను, నా మొరని నా దేవునికి వినిపించుకుంటున్నాను అనేసి చెప్పింది. అలా చెప్పినప్పుడు ఏలీకి విషయం అంతా అర్థమయ్యిద్ది. ఆమె తనకి సంతానం లేదని, తన భర్త ఎల్కానా అని మొత్తం స్టోరీ మొత్తం పై నుండి కింద వరకు మొత్తం చెప్పింది గాయ్స్. అలా చెప్పినప్పుడు ఇంకా ఏలీ అంటాడు, అమ్మ క్షేమంగా వెళ్ళిరా, నీవు వచ్చే ఏడాదికి బిడ్డని కంటావు అనేసి అంటాడు గాయ్స్. అలా అన్నప్పుడు ఇంకా ఎవరికన్నా గుండెల్లో ధైర్యం వచ్చిందిగా, ఆమె కూడా అంతే ధైర్యం వచ్చేసి తన ఇంటికి క్షేమంగా చేరుకునేది. ఆ మరుసటి రోజు చర్చికి వెళ్ళి వచ్చింది. దేవుడు ఆమెను మొరని వింటాడు. ఇంకా విన్న వెంటనే ఆమె మొరని, ఆమెకున్న కోరికని తీర్చేస్తాడు. అంటే బిడ్డను ఇచ్చేస్తాడు. అలా 9 మాసాలు మోసి సమూయేలుకి జన్మనిచ్చింది. అప్పుడు ఆమె గుర్తొచ్చింది, నేను ఈ బిడ్డని దేవుని సన్నిధికి అప్పగించాలి, ఈ బిడ్డని నేను చేసుకున్న తీర్మానం బట్టి నేను ఈ బిడ్డని దేవుని సన్నిధికి అప్పగించాలి అనేసి గుర్తొచ్చి అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలు అంటే దేవుని సేవకుడికి అర్హుడైన వాడు. అలా సమూయేలు అని పేరు పెట్టిన తర్వాత ఆమె అతన్ని మందిరానికి తీసుకెళ్దామనేసి ఎల్కానా ఆమె చెప్తాడు. అలా చెప్పిన వెంటనే ఆమె, నేను పాలు పట్టక ముందు నేను ఈ బిడ్డని ఇవ్వడు, నేను పాలు పట్టిన తర్వాత ఈ బిడ్డను నేను యాజకుడికి అప్పగిస్తాను అనేసి చెప్పిద్ది. అప్పుడు ఎల్కానా, నీకు ఏది మంచో ఏది చెడో తెలుసు, దేవుని వాగ్దానం అలానే ఉండిద్ది, నువ్వు బిడ్డకి పాలు పట్టిన తర్వాతే సన్నిధికి ఇవ్వు అనేసి చెప్తారు. అలా చెప్పిన తర్వాత ఆమె పాలు పట్టేసి ఇంకా పసిపిల్లోడుగా ఉన్నప్పుడే సమూయేలు గారిని ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత ఏలీ గారితో చెప్తారు, ఈ బిడ్డ నా కొడుకుగా లోకానికి కనబడకూడదు, ఈ బిడ్డ దేవుని బిడ్డగా మాత్రమే కనబడాలి అనేసి చెప్తారు. అప్పుడు ఏలీ గారు, సరే అమ్మా, నేను మిగిలింది చూసుకుంటాను అన్నట్టు హామీ ఇస్తారు. ఆ తర్వాత సమూయేలు గారు ఎలా పెరిగాడు, దేవుని సమూయేలుతో ఎలా మాట్లాడాడు, ఆ తర్వాత దేవుడు సమూయేలుని ఎలా ప్రవక్తగా చేశాడు అనేసి నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఆ లోపల కింద ఉన్న like, share, subscribe and bell icon click చేసుకొని మా వీడియోస్ కోసం రెడీగా ఉండండి గాయస్. ఇది నేను నెక్స్ట్ పార్ట్లో అన్నీ వివరంగా చెప్తాను. ఇది బ్రేక్ కాదు గాయస్, చిన్న బ్రేక్, మళ్ళీ చిటికలో వస్తా. Bye guys.